నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పాత గ్రంథంలోని ఒక కీలకమైన భాగాన్ని, ఆమ్, చాలా శక్తివంతమైన భాగాన్ని లోతుగా పరిశీలిస్తున్నాం.
అవునండి.
ఇది మనం చేసే పనులకు, ముఖ్యంగా కొన్ని నియమాలను పాటిస్తే లేదా పాటించకపోతే కలిగే ఫలితాలకు మధ్య ఉన్న సంబంధాన్ని చాలా స్పష్టంగా వివరిస్తుంది.
అవును, మనం మాట్లాడుతున్నది బైబిల్లోని లేవీయకాండము ఇరవై ఆరో అధ్యాయం గురించి. దీన్ని చాలామంది విధేయతకు దీవెనలు, అవిధేయతకు శాపాలు అని కూడా అంటూ ఉంటారు కదా.
అవును, విన్నాను.
ఇది ఇస్రాయేలీలు దేవునితో చేసుకున్న ఒక ప్రత్యేక ఒప్పందం, అంటే నిబంధన. దాని షరతులు, ఫలితాలు వివరిస్తుందన్నమాట.
అంటే ఈ ఒప్పందం ప్రకారం వాళ్ళు కొన్ని రూల్స్ పాటిస్తే మంచి జరుగుతుంది, లేదంటే హ్మ్, చాలా కష్టాలు వస్తాయని ఈ అధ్యాయం చెబుతోందన్నమాట.
సరిగ్గా.
మన లక్ష్యమేంటంటే ఈ ఆశీర్వాదాలు, శాపాలు, ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తోంది, దాని వెనుక ఉన్న కండిషన్స్ ఏంటి, ఈ గ్రంథం ప్రకారం దాని లోతైన అర్థమేంటి, ఇవన్నీ తెలుసుకోవడం.
ఇది నిజంగా ఆలోచింపజేసే భాగం. చాలా క్లియర్ రూల్స్ ఉన్నాయి. పాటిస్తే గొప్ప వాగ్దానాలున్నాయి. ఉల్లంఘిస్తే ఆ చాలా భయంకరమైన హెచ్చరికలు కూడా ఉన్నాయి. ఈ ఫ్రేమ్వర్క్ ఎలా పనిచేస్తుందో వివరంగా మాట్లాడుకుందాం.
సరే, అయితే ముందుగా ఈ ఒప్పందానికి బేసిక్స్ ఏంటో చూద్దాం. పునాది నియమాలతో మొదలు పెడదాం. మొదటి రెండు వచనాల్లోనే కొన్ని ముఖ్యమైన ఆదేశాలు కనిపిస్తున్నాయి.
అవును.
విగ్రహాలు చేసుకోవద్దు, పూజించడానికి ఎలాంటి బొమ్మలు నిలపవద్దు అని చాలా క్లియర్గా ఉంది కదా?
అవును, మొదటి వచనంలో అదే ఉంది, విగ్రహారాధన చెయ్యకూడదని. ఇది ఏకేశ్వరోపాసన, అంటే ఆరాధనంతా ఆ ఒక్క దేవుడికే చెందాలి అనే సూత్రానికి చాలా ప్రాధాన్యత ఇస్తుంది.
ఆ ఆ
ఇక రెండవ వచనంలో విశ్రాంతి దినాలు ఆచరించడం, అంటే పవిత్రమైన సమయం, అలాగే పరిశుద్ధ మందిరాన్ని గౌరవించడం, అంటే పవిత్రమైన స్థలం, ఈ రెండిటి గురించి ఉంది.
అంటే టైంకి ప్లేస్కి కూడా ఇంపార్టెన్స్ ఉందన్నమాట.
ఖచ్చితంగా. దేవునితో సంబంధంలో ఒక క్రమం, ఒక పవిత్రత ఎంత ముఖ్యమో ఇవి సూచిస్తున్నాయి.
అంటే ఇవి జస్ట్ రూల్స్ లిస్ట్ కాదు, ఆ దేవునితో వాళ్ల రిలేషన్షిప్కి ఫౌండేషన్స్ లాంటివన్నమాట. నేను మీ దేవుడైన యెహోవాను అని ఆ వచనాలు ముగించటం కూడా ఇదే చెబుతున్నట్లుంది.
సరిగ్గా చెప్పారు. ఇవి ఊరికే సూచనలు కావు, దేవునితో సంబంధానికి ఇవి చాలా అవసరం అని ఈ గ్రంథం అంటోంది. ఈ పునాది మీదే మిగతా వాగ్దానాలు, హెచ్చరికలు అన్నీ ఆధారపడి ఉన్నాయి.
ఓకే, ఆ బేసిక్స్ అర్థమయ్యాయి. ఇక పాటిస్తే వచ్చే ఆశీర్వాదాల వైపు వెళ్దాం. మీరు నా కట్టడలను బట్టి నడుచుకుని అనే కండిషన్తో ఇవి స్టార్ట్ అవుతాయి. చాలా పెద్ద లిస్టే ఉన్నట్టుంది కదా?
అవును, చాలా వివరంగా ఉన్నాయి. ఈ ఆశీర్వాదాలు చూస్తే దేవునితో ఒప్పందానికి కట్టుబడి ఉండటం కేవలం ఆత్మకు సంబంధించిన విషయం కాదు.
అంటే?
అది వాళ్ల సమాజం యొక్క భౌతిక, సామాజిక, సైనిక బాగోగులతో నేరుగా కనెక్ట్ అయి ఉందని ఈ గ్రంథం నొక్కి చెబుతోందన్నమాట.
ఉదాహరణకు అగ్రికల్చర్ గురించుంది. టైంకి వానలు పడటం, భూమి బాగా పండటం, చెట్లు ఫలించటం లాంటివి.
అవును, పంటల సమృద్ధి.
అలాగే ఫుడ్ సెక్యూరిటీ, తృప్తిగా తినడం, దేశంలో భయం లేకుండా బ్రతకడం, ఇవన్నీ కూడా ఉన్నాయి.
నిజమే. వీటితో పాటు దేశంలో శాంతి, రాత్రులు భయం లేకుండా నిద్రపోవడం, క్రూరమృగాల బెడద లేకపోవడం, యుద్ధభయం లేకపోవడం, ఇలా సోషల్ అండ్ పర్సనల్ సేఫ్టీకి సంబంధించిన ప్రామిసెస్ కూడా ఉన్నాయి.
శత్రువులపై గెలుపు గురించి కూడా ఉంది కదా, కొద్దిమంది ఎక్కువ మందిని తరిమేస్తారట.
అవును, అది చాలా ఆసక్తికరమైన విషయం. అది వాళ్ల బలం వల్ల కాదు, దేవుని సహాయం వల్ల వచ్చే విజయం అన్నమాట. దాన్ని సూచిస్తుంది.
సంతానం పెరగడం, జనాభా పెరగడం, దేవుడు వాళ్లతో చేసిన నిబంధనను స్థిరపరచడం, ఇవి కూడా మెన్షన్ చేశారు. పంటలెంత బాగా పండుతాయంటే పాత పంట తినకముందే కొత్త పంటొస్తుందట.
ఇవన్నీ గొప్ప విషయాలే, నిజమే. అయితే వీటన్నిటికంటే ముఖ్యమైన, అంటే హయ్యెస్ట్ బ్లెస్సింగ్ ఏంటంటే, నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనయ్యుందును, మీరు నాకు ప్రజలయ్యుందురు.
ఆ అది చాలా పర్సనల్గా ఉంది.
అవును, ఇది దేవునితో చాలా క్లోజ్ రిలేషన్షిప్ని సూచిస్తుంది. వాళ్ల మధ్య దేవుడు నివసించడం, ఆయన వాళ్ళని అసహ్యించుకోకపోవడం, ఇదే అసలు లక్ష్యంలాగా కనిపిస్తుంది.
చివర్లో వాళ్ళని ఈజిప్ట్ బానిసత్వం నుండి విడిపించిన విషయం గుర్తుచేస్తూ, వాళ్ల భారాన్ని తీసేసి వాళ్లను తలెత్తుకునేలా చేసింది దేవుడే అని చెప్పడం కూడా ఉంది. వాళ్ల స్వేచ్ఛకు, గౌరవానికి ఆయనే కారణమని రిమైండ్ చేస్తున్నట్టుంది.
మొత్తం మీద చూస్తే ఈ ఆశీర్వాదాలు కేవలం మెటీరియల్ వెల్త్ మాత్రమే కాదు. దేవునితో సరైన సంబంధం, ఆయన సన్నిధి, ఆయన ప్రొటెక్షన్, ఆయన వాగ్దానాలు నెరవేరడం, ఇవన్నీ కలిసిన ఒక కంప్లీట్ వెల్బీయింగ్ అనమాట. ఇదంతా విధేయతకు లభించే రివార్డ్.
ఇవన్నీ పాటిస్తే వచ్చే అద్భుతమైన ఫలితాలు. అయితే ఈ కాంట్రాక్టుకి ఇంకో సైడ్ కూడా ఉంది. ఒకవేళ వాళ్లు దారి తప్పితే పరిస్థితి ఎలా తలక్రిందులవుతుందో కూడా ఈ గ్రంథం అంతే క్లియర్గా వార్న్ చేస్తుంది. మీరు నా మాట వినక అని మొదలయ్యే భాగమంతా ఈ వార్నింగ్స్ గురించే కదా?
అవును, ఇక్కడ మనం నోట్ చేయాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఈ శిక్షలు ఒక్కసారిగా రావు, స్టెప్ బై స్టెప్ తీవ్రమవుతూ వెళ్తాయి.
ఓ అలాగా. ఎందుకు?
బహుశా ప్రజలు వాళ్ల తప్పు తెలుసుకుని మారడానికి ఒక ఛాన్స్ ఇవ్వాలనే ఉద్దేశం కావచ్చు. ఒక వార్నింగ్ సిస్టమ్ లాగా పనిచేస్తుందన్నమాట.
సరే, మరి మొదటి స్థాయి వార్నింగ్స్ ఏంటి? అవి కూడా ఆశీర్వాదాలకు కంప్లీట్ ఆపోజిట్గా ఉన్నాయి. ఆరోగ్యం బదులు భయంకరమైన జబ్బులు, పంట సమృద్ధి బదులు నష్టం, సేఫ్టీ బదులు శత్రువుల భయం, ఓటమి.
అంతే.
ఎవరు తరుమకపోయినా భయంతో పారిపోయే పరిస్థితొస్తుందట.
సరిగ్గా. ఇది దేవుని దయ, ప్రొటెక్షన్ తీసేయబడతాన్ని సూచిస్తుంది. అయితే ప్రజలు ఈ ఫస్ట్ వార్నింగ్స్ పట్టించుకోకపోతే అప్పుడు పరిస్థితి ఇంకా దిగజారుతుందని గ్రంథం చెప్తోంది.
ఆ తర్వాత అవిధేయత కంటిన్యూ అయితే శిక్షలు మరీ ఏడంతలుగా తీవ్రమవుతాయని మళ్లీ మళ్లీ చెప్పబడింది.
ఈ ఏడంతలు అంటే ఏంటి? జస్ట్ శిక్ష ఇంటెన్సిటీ పెరగడమేనా, లేక దీనికేదైనా స్పెషల్ మీనింగ్ ఉందా?
మంచి ప్రశ్న అడిగారు. ఏడు సంఖ్య బైబిల్లో తరచుగా పరిపూర్ణతను లేదా దైవిక సంపూర్ణతను సూచిస్తుంది కదా.
అవును.
కాబట్టి ఏడంతలు అనేది కేవలం మ్యాథమెటికల్ ఇంక్రీజ్ కాకుండా ఆ శిక్ష తీవ్రతను, అది యాదృచ్ఛికం కాదని, దేవుని తీర్పులో భాగమని నొక్కి చెప్పడానికి వాడిన పదం కావచ్చు. వార్నింగ్ తీవ్రత పెరుగుతుందని సూచిస్తుంది.
ఓకే, మరి ఈ తీవ్రమయ్యే శిక్షలు ఎలా ఉంటాయి? వాటిని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు?
మనం వాటిని కొన్ని స్టేజెస్గా చూడవచ్చు. ఫస్ట్ వార్నింగ్స్ పట్టించుకోకపోతే శిక్షలు పెరిగి మొదట నేచర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఆకాశము ఇనుము వలెను భూమి ఇత్తడి వలెను మారుతుందని ఉంది.
అంటే?
అంటే భయంకరమైన కరువు, వ్యవసాయం పూర్తిగా దెబ్బతినడం అన్నమాట. ఆశీర్వాదాల్లో వాగ్దానం చేసిన వానలకు, పంటలకు ఇది కంప్లీట్ ఆపోజిట్.
ప్రకృతి తర్వాత సమాజం మీద ప్రభావం ఉంటుందా?
అవును, అవిధేయత ఇంకా కంటిన్యూ అయితే సొసైటీలో డిస్టర్బెన్స్ మొదలవుతుంది. అడవి మృగాల వల్ల పిల్లలు, పశువులు చనిపోవడం, జనాభా తగ్గిపోవడం, దారులు పాడైపోవడం లాంటివి జరుగుతాయి.
ఆశీర్వాదాల్లో క్రూర మృగాల నుండి శాంతి అన్నారు కదా?
అవును.
ఇక్కడ చూస్తే అవే మృగాలు శిక్ష ఇచ్చే సాధనాలుగా మారుతున్నాయి. ఇది సిస్టంలో యాక్షన్కి రియాక్షన్కి ఉన్న డైరెక్ట్ లింక్ని హైలైట్ చేస్తుంది.
పరిస్థితి ఇంకా కంట్రోల్ తప్పితే?
శిక్ష ద్వారా కూడా పాఠం నేర్చుకోకపోతే అప్పుడు దేవుడే వాళ్లకు విరోధంగా నడుస్తాడని, నిబంధన విషయమై ప్రతిదండన చేయు ఖడ్గం పంపిస్తాడని ఉంది. అంటే యుద్ధం, హింస.
ఓ my God!
పట్టణాల్లో అంటువ్యాధులు, శత్రువుల చేతికి చిక్కడం లాంటివి జరుగుతాయి. ఆహార కొరతైతే చాలా తీవ్రస్థాయికి చేరుకుంటుంది. పది మంది స్త్రీలు ఒకే పొయ్యిలో వంట చేయడం, ఫుడ్ రేషన్ ప్రకారం ఇవ్వడం, తిన్నా ఆకలి తీరకపోవడం. ఈ వర్ణనలు చూస్తే ఎంత భయంకరమైన కరువు, ముట్టడి పరిస్థితిలో అర్థమవుతుంది.
ఇంతకంటే దారుణమైన సిచ్యువేషన్ ఉంటుందా? ఈ వార్నింగ్స్ చైన్ ఎక్కడిదాకా వెళ్తోంది? దురదృష్టవశాత్తు అవిధేయత యొక్క ఫైనల్ స్టేజ్లో శిక్షలు పూర్తి సామాజిక, నైతిక, ఆధ్యాత్మిక పతనానికి దారితీస్తాయని గ్రంథం హెచ్చరిస్తోంది. ఈ స్టేజ్లో దేవుని కోపం చాలా తీవ్రంగా ఉంటుందని, ఆయన వాళ్ల పట్ల అసహ్యం చూపిస్తాడనుంది.
ఆ చివరి స్థాయి ఫలితాలేంటి? అవి వినడానికి కష్టంగా ఉంటాయేమో.
అవును, చాలా తీవ్రమైనవి. అత్యంత భయంకరమైన కరువు వల్ల నరమాంస భక్షణ, అంటే తల్లిదండ్రులు తమ పిల్లల మాంసం తినే పరిస్థితి వస్తుందని వార్నింగ్ ఉంది.
అయ్యో!
ఇది నైతిక పతనానికి, నిస్సహాయతకు పీక్ స్టేజ్ అన్నమాట. అలాగే వాళ్ల పూజాస్థలాలు, విగ్రహాలు నాశనమవుతాయి, పట్టణాలు, పవిత్ర స్థలాలు పాడైపోతాయి. దేవుడు వాళ్ల ఆరాధనను, అర్పణలను అంగీకరించడు.
చివరికి దేశం నుండి వెళ్ళగొట్టబడటం కూడా ఇందులో భాగమేనా?
అవును, ఫైనల్ కాన్సిక్వెన్స్ అదే, ప్రవాసం. ప్రజలను వేరే దేశాల్లోకి చెదరగొట్టడం, అక్కడ కూడా వాళ్లను భయం, హింస వెంటాడటం. వాగ్దాన దేశం నుండి, దేవుని సన్నిధి నుండి దూరం అవడమనేది ఈ శాపాల్లో చాలా ముఖ్యమైనదిగా కనిపిస్తోంది. దేశం ఎంతగా పాడైపోతుందంటే శత్రువులే ఆశ్చర్యపోతారట.
ప్రవాసంలో ఉన్నప్పుడు కూడా వాళ్ల కష్టాలు తీరవా? అక్కడ వాళ్ల పరిస్థితి ఎలా ఉంటుందని రాశారు.
ప్రవాసంలోని కష్టాలు కూడా వివరంగా ఉన్నాయి. వాళ్ల మనసుల్లో తీవ్రమైన భయం, నిరాశ ఉంటాయి. చిన్న ఆకుచప్పుడికే భయపడి పారిపోతారు. ఎవరు తరుముకుపోయినా ఒకరిమీద ఒకరు పడిపోతారు. శత్రువుల ముందు నిలవలేరు. ఆ దేశాల్లో నశించిపోతారు. అంటే ఫిజికల్ కష్టాలతో పాటు భయంకరమైన మెంటల్ టార్చర్, ఇన్సెక్యూరిటీ వాళ్లను వెంటాడతాయి.
ఇక్కడొక వింతైన విషయముంది. ప్రజలు ప్రవాసంలో ఉన్నప్పుడు దేశం తన విశ్రాంతి కాలాలను అనుభవిస్తుందట. ఇదేంటి కొంచెం విచిత్రంగా అనిపిస్తోంది. దేశం రెస్ట్ తీసుకోవడమేంటి?
అది నిజంగా ఒక బాధాకరమైన ఐరనీ అండి. ఇస్రాయేలీలు దేశంలో ఉన్నప్పుడు రెస్ట్ డే రూల్స్, భూమికివ్వాల్సిన రెస్ట్ ఇయర్స్ అంటే షబత్ సంవత్సరం, యూబిలీ సంవత్సరం సరిగా పాటించలేదని సూచిస్తుంది.
ఓ.
వాళ్ల అవిధేయత వల్ల భూమి కూడా సఫర్ అయ్యిందనమాట. ఇప్పుడు వాళ్ళు దేశంలో లేనప్పుడు భూమి తనకు దక్కని ఆ రెస్ట్ని పొందుతుంది. ఇది వాళ్ల అవిధేయత వల్ల వచ్చిన ఫలితాలను ఇంకా బలంగా చూపిస్తుంది.
చివరిగా వాళ్ళు వాళ్ళ పాపాలను బట్టి, వాళ్ళ తండ్రుల పాపాలను బట్టి క్షీణించిపోతారని కూడా ఉంది. అంటే పాపం ఎఫెక్ట్ తరతరాలు ఉంటుందని చెబుతున్నారా?
అవును, ఇది పాపము యొక్క కలెక్టివ్ మరియు జనరేషనల్ నేచర్ని నొక్కి చెబుతుంది. వాళ్ల ప్రస్తుత కష్టాలకు కేవలం వాళ్ల పనులే కాదు, వాళ్ల పూర్వీకుల తప్పులు కూడా కారణమని చెప్పడం ఆ నిబంధనను బ్రేక్ చేయడం వల్ల వచ్చే లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ని, రెస్పాన్సిబిలిటీని సూచిస్తుంది.
ఇంత భయంకరమైన శాపాల వర్ణన తర్వాత ఇక హోప్ లేదా? రికవరీకి ఏదైనా ఛాన్స్ ఉందా అనిపిస్తోంది.
ఖచ్చితంగా ఉంది. ఇక్కడే కథనములో ఒక ముఖ్యమైన టర్న్ వస్తుంది. శిక్ష అంతిమ లక్ష్యం కంప్లీట్ డిస్ట్రక్షన్ కాదని, బహుశా పశ్చాత్తాపానికి నడిపించడమేనని ఇది సూచిస్తుంది. వాళ్ళు వాళ్ళ తప్పులను ఒప్పుకుంటే రికవరీ సాధ్యమేనని గ్రంథం చెబుతోంది.
అయితే ఆ రికవరీకి కండిషన్స్ ఉన్నాయి కదా, అవేంటి?
అవును, ఆటోమేటిక్గా జరగదు. క్లియర్ కండిషన్స్ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ పాపాన్ని, వాళ్ళ తండ్రుల పాపాన్ని ఒప్పుకోవాలి. తాము దేవునికి వ్యతిరేకంగా నడిచామని, అందుకే దేవుడు కూడా తమకు వ్యతిరేకంగా నడిచాడని యాక్సెప్ట్ చేయాలి. ముఖ్యంగా వాళ్ళ లొంగని హృదయాలు, అంటే ఆ మొండితనం పోయి వినయంతో లొంగి తాము అనుభవించిన శిక్ష కరెక్టేనని ఒప్పుకోవాలి.
ఇది కేవలం మాటలతో చెప్పడం కాదు, హార్ట్లోంచి రావాలి అన్నట్లుంది.
నిజమే. దీనికి నిజమైన పశ్చాత్తాపం, తప్పును నిజాయితీగా ఒప్పుకోవడం, ఆ శిక్షకు మేము అర్హులమే అని గుర్తించడం, అన్నిటికంటే ముఖ్యంగా గర్వాన్ని వదిలిపెట్టి వినయంతో దేవుని వైపు తిరగడం అవసరం.
వాళ్ళలా చేస్తే అప్పుడు దేవుని రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
వాళ్ళు అలా పశ్చాత్తాపపడితే దేవుడు తన నిబంధనలను, అంటే యాకోబు, ఇస్సాకు, అబ్రహాములతో చేసిన ప్రామిసెస్ని జ్ఞాపకం చేసుకుంటానని చెబుతున్నాడు. దేశాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాడట.
దేవుడు జ్ఞాపకం చేసుకోవడమంటే ఏంటి? ఆయన మర్చిపోతాడా?
ఆ అది మనం అనుకునేలా మర్చిపోయి గుర్తుకు తెచ్చుకోవడం కాదు. బైబిల్ లాంగ్వేజ్లో జ్ఞాపకం చేసుకోవడం అంటే ఆ వాగ్దానాల ప్రకారం యాక్టివ్గా చర్య తీసుకోవడానికి రెడీ అవ్వడం. అంటే వాళ్ల పూర్వీకులతో చేసిన ఆ ఒప్పందాలను నెరవేర్చడానికి ఆయన పూనుకుంటాడని అర్థం.
అంటే ప్రజలు ఫెయిలైనా సరే దేవుడు తన ప్రామిస్కి కట్టుబడి ఉంటాడనంటున్నారా?
అవును, అదే ఇక్కడ మెయిన్ పాయింట్.
పునరుద్ధరణకు ఆధారం కేవలం ప్రజల పశ్చాత్తాపమే కాదు, దేవుని యొక్క నిబంధన విశ్వసనీయత కూడా. ప్రజలు ఎంత ఫెయిలైనా వాళ్ళు పశ్చాత్తాపపడితే దేవుడు తన వాగ్దానాలను నిలబెట్టుకుంటాడు. వాళ్ళు శత్రువుల దేశంలో ఉన్నా సరే వాళ్లను పూర్తిగా నాశనం చెయ్యనని, తన నిబంధనను బ్రేక్ చెయ్యనని ఆయన హామీ ఇస్తున్నాడు.
నేను వారి దేవుడైన యెహోవాను అని చివర్లో రెండుసార్లు నొక్కి చెప్పడం కూడా ఈ గ్యారంటీని బలపరుస్తున్నట్లుంది.
ఖచ్చితంగా. వాళ్లను ఐగుప్తు నుండి విడిపించినా, వాళ్ల పూర్వీకులతో నిబంధన చేసిన ఆ దేవుడే వాళ్లను మళ్లీ నిలబెట్టగలడని, నిలబెడతాడని ఇది కన్ఫర్మ్ చేస్తుంది. ఇదే ఫైనల్ హోప్ అండ్ అష్యూరెన్స్.
చివరగా ఈ మొత్తం అధ్యాయం సీనాయి కొండమీద మోషే ద్వారా దేవుడు ఇస్రాయేలీలకు ఇచ్చిన కట్టడలు, తీర్పులు, ఆజ్ఞలు అని ముగుస్తోంది. ఇది వాటి ఆరిజిన్ని, అథారిటీని క్లియర్ చేస్తోంది.
అవును, ఇది ఈ రూల్స్, ప్రామిసెస్, వార్నింగ్స్ మనుషులు రాసినవి కావని, దేవుని దగ్గర నుంచే వచ్చాయని ఆ టెక్స్ట్ తనంతట తానుగా చెప్పడం అన్నమాట.
సరే, ఈరోజు మనం లేవీయకాండము ఇరవై ఆరవ అధ్యాయాన్ని చాలా వివరంగా చర్చించాం. ఇందులో మనకు ప్రధానంగా కనిపించేదేంటంటే, పనులకు అంటే నిబంధనలకు లోబడటం లేదా ఉల్లంఘించటం మరియు ఫలితాలకు అంటే ఆశీర్వాదాలు లేదా తీవ్రమవుతూ వెళ్లే శాపాలు మధ్య ఒక స్పష్టమైన విడదీయలేని సంబంధం ఉందని ఈ గ్రంథం నొక్కి చెబుతోంది.
అవును.
శ్రేయస్సు నుండి స్టెప్ బై స్టెప్ పెరిగే కష్టాల ద్వారా చివరికి పశ్చాత్తాపపడితే లభించే పునరుద్ధరణ అవకాశం వరకు సాగిన ఈ జర్నీని మనం చూశాం.
మన ముందుంచుతుంది. ఇదొక లోతైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది. సమాజాలు దైవత్వంతో తమ సంబంధాన్ని ఎలా అర్థం చేసుకుంటాయి?
హ్మ్.
తాము అనుభవించే సామూహిక మంచికి గాని చెడుక్కాని కారణాలను దేనికి ఆపాదిస్తాయి? ఇలాంటి ఒక ఫ్రేమ్వర్క్, దాన్ని మనం లిటరల్గా తీసుకున్నా లేదా సింబాలిక్గా తీసుకున్నా, ఒక సమాజం యొక్క ఐడెంటిటీని, వాళ్ల చర్యలను, ప్రపంచంలో వాళ్ల స్థానం గురించి వాళ్లకున్న అవగాహనను కాలక్రమేణా ఎలా ప్రభావితం చేయగలదు? ఇది ఆలోచించాల్సిన విషయం.
ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. ఈ ప్రాచీన గ్రంథం యొక్క లోతుల్లోకి మాతోపాటు ప్రయాణించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
తదుపరి చర్చలో మళ్ళీ కలుద్దాం.